సో మనకు డ్రైవింగ్ లైసెన్స్ కావాలంటే ఏం చేస్తాం, ఆర్టీఓకి వెళ్ళే ఆర్టీఓ వెబ్సైట్కి వెళ్ళి అయితే మనం స్లాట్ బుక్ చేసుకుంటాం. ఆ స్లాట్ తేదీ రోజు మనమైతే ఆర్టీఓ ఆఫీస్కి వెళ్తాం. సో ఆర్టీఓ మనకు అక్కడ డ్రైవింగ్ టెస్ట్ అయితే పెడతారు. డ్రైవింగ్ టెస్ట్లో మనం పాస్ అయితే మనకు లైసెన్స్ అయితే ఇస్తారు. లేకపోతే మరోసారి అంటే శిక్షణ కేంద్రంలో శిక్షణ తీసుకొని రమ్మని చెప్పేసి చెప్తారు. సో ఇక నుంచి అలా ఉండకుండా మనం ఆర్టీఓ ఆఫీస్కి వెళ్లకుండానే డ్రైవింగ్ లైసెన్స్ పొందవచ్చు. దీనికోసం అయితే కేంద్ర ప్రభుత్వం కొత్తగా కొన్ని నిబంధనలు అయితే తీసుకొచ్చింది. ఈ నిబంధనలు జూన్ ఒకటి నుంచి అయితే అమల్లోకి రానున్నాయి. సో మరి ఆర్టీఓ ఆఫీస్కి వెళ్లకుండా డ్రైవింగ్ లైసెన్స్ ఎలా వస్తుందని చెప్పేసి మీకు సందేహం రావచ్చు. సో డ్రైవింగ్ లైసెన్స్ పొందాలంటే మనం శిక్షణ తీసుకున్న కేంద్రాల్లోనే డ్రైవింగ్ లైసెన్స్ పొందే అవకాశం ఉందని చెప్పేసి అయితే ఈ నిబంధనలు బట్టి అయితే అర్థమవుతుంది. సో ఈ నిబంధనలు జూన్ ఒకటి నుంచి అయితే అమల్లోకి రానున్నాయి. మనం శిక్షణ తీసుకోవడానికి ఏదైనా శిక్షణ కేంద్రానికి వెళ్తాం. సో వాళ్ళు మనకు శిక్షణ ఇచ్చి వాళ్ళే ఒక సర్టిఫికేట్ ఇస్తారు, డ్రైవింగ్ లైసెన్స్ సర్టిఫికేట్. సో అది మనకు డ్రైవింగ్ లైసెన్స్గా మనం భావించాలి. సో మనం చాలా వరకు అయితే చాలా సిటీల్లో కావచ్చు, మారుమూల ప్రాంతాల్లో కావచ్చు డ్రైవింగ్ శిక్షణ కేంద్రాలు ఉంటాయి. కానీ వాటికి కొన్ని ఉండాలి, ఏంటంటే కొన్ని నిబంధనల ప్రకారం అయితే ఆ డ్రైవింగ్ శిక్షణ కేంద్రాలు అయితే ఉండాలి. అలా ఉంటేనే వాటికి డ్రైవింగ్ లైసెన్స్ సర్టిఫికేట్ జారీ చేసే అధికారం ఉంటుంది. దీనికి సంబంధించి కూడా కేంద్రం అయితే మార్గదర్శకాలు విడుదల చేసింది. ముఖ్యంగా డ్రైవింగ్ లైసెన్స్ జారీ చేసే అధికారం కావాలంటే ఆ డ్రైవింగ్ శిక్షణ కేంద్రానికి అయితే ఎకరం భూమి అయితే ఉండాలి. తర్వాత అందులో శిక్షణ ఇచ్చే వారికి కనీసం ఐదు సంవత్సరాలు డ్రైవింగ్ అనుభవం ఉండాలి. అలాగే వారికి కొంచెం టెక్నికల్ నాలెడ్జ్ కూడా ఉండాలి. సో ఇలా ఉన్న శిక్షణ కేంద్రాలకు మాత్రమే డ్రైవింగ్ లైసెన్స్ సర్టిఫికేట్ ఇచ్చే అధికారం ఉంటుంది.